అందరికీ నమస్కారం. తులారాశివారికి ఏప్రిల్ పద్నాలుగు, ఏప్రిల్ పదిహేను, ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ పదిహేడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. తులారాశివారు వాయుతత్వంతో కూడిన అద్భుతమైన వ్యక్తులు. శుక్రుడు అధిపతిగా ఉన్న ఈ రాశివారు సౌందర్యం, సంతులనం, న్యాయానికి ప్రతీకలు. తులారాశి చిహ్నం త్రాసు కావడంలో ఎంతో అర్థం దాగి ఉంది. వీరు జీవితంలోని ప్రతి అంశాన్ని సమతుల్యంగా చూసి ఎప్పుడూ న్యాయంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరికీ అన్యాయం జరగకూడదని భావించే తులారాశివారు ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో దిట్ట. చుట్టూ ఉన్న వాతావరణాన్ని శాంతియుతంగా, హార్మోనియస్గా ఉంచడంలో వారికి అద్భుతమైన నైపుణ్యం ఉంటుంది. ఎవరితోనైనా సులభంగా కలిసిపోయే స్వభావంతో తమ చుట్టూ సానుకూల ఆలోచనల వలయాన్ని నిర్మించుకుంటారు. తులారాశివారు కళాప్రియులు, సౌందర్య పిపాసులు. శుక్రుడి ప్రభావం వల్ల వీరికి సంగీతం, చిత్రలేఖనం, నృత్యం వంటి కళలపై అమితమైన ఆసక్తి ఉంటుంది. వీరి ఇళ్లు ఎప్పుడూ అందంగా, శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉంటాయి. తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని తపిస్తారు. వారు ధరించే దుస్తులు, వారి అలంకరణ, వారి భాషాశైలి అన్నీ ఏదో ఒక రకంగా కళను ప్రతిబింబిస్తాయి. అందమైన వస్తువులకు ఆకర్షితులవుతారు. నాణ్యమైన జీవితాన్ని కోరుకుంటారు. శుక్రుడు అందానికి, ప్రేమకు అధిపతి కావడంతో తులారాశివారికి ప్రేమతత్వం పుష్కలంగా ఉంటుంది. మృదువైన మనసు, అందమైన ఆలోచనలతో ఇతరులను తమవైపు తిప్పుకోగలుగుతారు. తులారాశివారిలో అద్భుతమైన సామాజిక నైపుణ్యాలు ఉంటాయి. వీరు ఆకర్షణీయంగా సంభాషించగలరు. మంచి మాటకారులు. ఇతరుల మనసులను చదివి వారిని సంతోషపెట్టడంలో నిపుణులు. సాధారణంగా తులారాశివారు సంభాషణలో రాణించడమే కాకుండా ఎదుటివారిని కూడా మాట్లాడేలా ప్రోత్సహిస్తారు. సమస్యలను శాంతంగా పరిష్కరించడం వారికి తెలుసు. ఇతరుల మధ్య గొడవలు రాకుండా రాజీ కుదిర్చడంలో చాలా నేర్పుగా వ్యవహరిస్తారు. మిత్రులకు, బంధువులకు సహాయం కావాలని అడిగిన ప్రతి ఒక్కరికి అండగా నిలబడతారు. సామరస్యంగా ఉండాలన్న కోరిక వారిలో ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో వీరు ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిస్తారు. ఎవరికీ అన్యాయం జరగకుండా చూస్తారు. వారి సమతుల్య స్వభావానికి మరోవైపుగా తులారాశివారు కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. ఇది వారి ప్రధాన బలహీనత. రెండు ఎంపికల మధ్య ఏది ఉత్తమమో నిర్ణయించలేక చాలాసార్లు అయోమయంలో పడతారు. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించాలనే కోరిక వల్ల చిన్న నిర్ణయాల విషయంలో కూడా చాలా సమయం తీసుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, తులారాశివారు ఇతరులతో విభేదాలను ఎదుర్కోవడానికి ఇష్టపడరు. శాంతియుత వాతావరణం కోసం చాలాసార్లు తమ అభిప్రాయాలను, కోరికలను త్యాగం చేయడానికి సిద్ధపడతారు. కాని వీరి నిజాయితీ, న్యాయబద్ధత అందరినీ ఆకట్టుకుంటుంది. వారి వద్ద సలహా తీసుకున్న వ్యక్తి ఎప్పుడూ నిరాశ చెందడు.
తులారాశివారు ప్రేమ విషయంలో చాలా గొప్పవారు. వీరు ప్రేమకు, అందానికి, సౌందర్యానికి పెద్దపీట వేస్తారు. శుక్రుడి ప్రభావం కారణంగా ఈ రాశివారు రొమాంటిక్గా ఆకర్షణీయంగా ఉంటారు. భాగస్వామికి ఇష్టమైన విషయాలు చేయడానికి, వారిని ఆనందపరచడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు వారి బుద్ధి, చురుకుదనం, సౌందర్యం పట్ల విశేష శ్రద్ధ వహిస్తారు. వీరు నిజమైన ప్రేమలో పడినప్పుడు అంకితభావంతో, నిబద్ధతతో ఉంటారు. సంబంధం సమతుల్యంగా, సంతోషకరంగా ఉండేలా చూసుకుంటారు. వివాదాలను పరిష్కరించే నైపుణ్యం, అన్ని విషయాలను సమతుల్యంగా చూసే స్వభావం వారిని మంచి జీవిత భాగస్వాములుగా నిలబెడుతుంది. జ్యోతిషం ప్రకారం శుక్రుడు సౌభాగ్యానికి, సంపదకు కూడా కారకుడు కావడంతో తులారాశివారు ధనవంతులుగా, సౌభాగ్యవంతులుగా ఉంటారని చెబుతారు. తులారాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం తులారాశివారికి కుటుంబ జీవితంలో ఆనందకరమైన సమయాన్ని అందిస్తుంది. విశేషంగా పిల్లలతో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. వారితో ఆటలు ఆడుతూ, కథలు చెబుతూ, వారి విద్యాభ్యాసంలో సహాయం చేస్తూ ఉంటారు. పిల్లల ప్రగతి మిమ్మల్ని ఆనందపరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం పెరుగుతుంది. తల్లిదండ్రులతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటారు. అయితే ఇంటి ఖర్చులు కొంత పెరిగే అవకాశముంది. కాబట్టి బడ్జెట్ ప్రకారం ఖర్చు చేయడం మంచిది. సోమవారం మరియు మంగళవారం రోజుల్లో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కానీ మీ ఓర్పు వల్ల వాటిని సులభంగా అధిగమించగలరు. శనివారం రోజు కుటుంబంతో పండుగలా గడుపుతారు. వారాంతంలో చిన్న విందు లేదా కుటుంబ సమావేశం ఏర్పాటు చేయడం మరింత ఆనందాన్ని తెస్తుంది. ఈ వారం మొత్తం సంతోషకరమైన క్షణాలు ఎక్కువగా ఉంటాయి. తులారాశి ఉద్యోగులకు ఈ వారం అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. మీ నాయకత్వ నైపుణ్యాలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. సహోద్యోగులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మీరు కార్యాలయంలో ఉన్నత స్థానాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఊహించని విజయాలను సాధిస్తారు. వారం ప్రారంభంలో ముఖ్యంగా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొంత ఒత్తిడి అనుభవించినప్పటికీ సంతోషకరమైన వార్తలు త్వరలోనే వస్తాయి. కొత్త ప్రాజెక్టులు మీకు ప్రాముఖ్యతను తెస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నవారికి ఈ వారం శుభవార్తలు వినిపిస్తాయి. రాశి అధిపతి శుక్రుడి ప్రభావం వల్ల కెరియర్లో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విదేశీ సంస్థలతో పనిచేసేవారికి ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. వారం చివరి రోజుల్లో మీ బాస్ మెప్పు పొందుతారు. బుధవారం, గురువారం మరియు శుక్రవారం రోజుల్లో మీరు మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి రోజులు. ఈ వారం తులారాశివారి ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది. ఇంటి ఖర్చులు కొంత పెరిగే అవకాశముంది. మీరు కొత్త ఇల్లు లేదా ప్లాట్ కొనాలని ఆలోచిస్తుంటే ఈ వారం కాకుండా తదుపరి వారం వరకు వేచి ఉండటం మంచిది. కొత్త ఒప్పందాలలో పెట్టుబడి పెట్టడం ఇప్పటికీ మంచిది కాదు. అయితే వ్యాపార భాగస్వామ్యం నుండి మీరు మంచి ప్రయోజనాలను పొందవచ్చు. మార్కెట్ ట్రేడింగ్లో జాగ్రత్త అవసరం. విదేశీ వాణిజ్యం మరియు ఎగుమతులు మంచి లాభాలను తెస్తాయి. వారం ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ వారం చివరికి ఆదాయం పెరుగుతుంది. మీరు భౌతిక ఆనందాలపై ఎక్కువ ఖర్చు చేయకుండా జాగ్రత్త తీసుకోవాలి. శుక్రుడి ప్రభావం వల్ల అలంకరణపై మీకు ఎక్కువ ఆసక్తి ఉంటుంది. అయితే అతిగా ఖర్చు చేయకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఆస్తి విషయాలలో ఈ వారం నిర్ణయాలు తీసుకోవడం మానుకోవడం మంచిది. బుధవారం నుండి శుక్రవారం వరకు ఆదాయం పెరుగుతుంది.
తులారాశి వ్యాపారవేత్తలకు ఈ వారం మంచి అవకాశాలు మరియు కొన్ని సవాళ్లను అందిస్తుంది. మీరు వ్యాపారంలో పెద్ద మార్పులు చేయకుండా ఉండటం మంచిది. ప్రస్తుతమున్న వ్యాపారాన్ని స్థిరీకరించడంపై దృష్టి పెట్టండి. వ్యాపార భాగస్వామ్యం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. మీ స్నేహితులు మరియు బిజినెస్ పార్ట్నర్స్ నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. విదేశీ వాణిజ్యంలో మరియు ఎగుమతులలో ఉన్న వ్యాపారవేత్తలకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ పెట్టుబడి అవసరమయ్యే ప్రాజెక్టులపై నిర్ణయాలు తీసుకోవడాన్ని వాయిదా వేయడం మంచిది. సోమవారం మరియు మంగళవారం రోజులు చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వారం మధ్యలో నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. శుక్రుడి ప్రభావం వల్ల మీకు కొత్త క్లయింట్లు లభిస్తారు. వినియోగదారుల సంఖ్య పెరుగుతుంది. వారాంతంలో వ్యాపారం బాగా జరుగుతుంది. ఈ వారం పాతవారితో సంబంధాలు తిరిగి నెలకొల్పడానికి అనుకూలమైన సమయం. తులారాశివారి ఆరోగ్యం ఈ వారం కొంత శ్రద్ధ అవసరం. జ్వరం మరియు తలనొప్పి కారణంగా కొంత సమయం వృధా కావచ్చు. వాతావరణం మార్పులకు అనుగుణంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తగినంత నిద్ర మరియు విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీరు మంచినీరు ఎక్కువగా తాగాలి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినడం మంచిది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాయామం లేదా యోగా చేయడం వల్ల శరీరం ఫిట్గా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. బుధవారం నుండి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. బయట తినడం తగ్గించడం మంచిది. తులారాశి విద్యార్థులకు ఈ వారం అద్భుతమైన సమయం. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. విద్యార్థులు తమ చదువుపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు ఆన్లైన్ కోర్సులు లేదా వర్క్షాప్లలో పాల్గొనవచ్చు. ఇది మీకు కొత్త నైపుణ్యాలను నేర్పుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చదువులో బాగా కృషి చేసి విజయాలను సాధిస్తారు. మీ ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థుల నుండి మద్దతు లభిస్తుంది. నేర్చుకోవడం కోసం కొత్త పద్ధతులను ప్రయత్నించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన అంశాలను నేర్చుకోవడంలో మీరు చాలా ఆసక్తి చూపిస్తారు. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు ఈ వారం అదృష్టం కలిసి వస్తుంది. వారం చివరి రోజుల్లో మీరు మరింత ఉత్సాహంగా చదువుకుంటారు. తులారాశి వివాహితులకు ఈ వారం కొంత జాగ్రత్త అవసరం. సోమవారం ప్రేమ సంబంధాలలో కొంత ఉదాసీనత కనిపించవచ్చు. కొన్నిసార్లు మీ భాగస్వామితో చిన్న చిన్న వాదనలు రావచ్చు. ముఖ్యమైన విషయాలపై మీరు మీ భాగస్వామి అభిప్రాయాలను కూడా గౌరవించడం మంచిది. మీ మాటల్లో అహం కనిపిస్తుంది. దానిని నియంత్రించుకోండి. మీరు మీ భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే వారం మధ్యలో నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కలిసి షాపింగ్ చేయడం, బయటకు వెళ్లడం వంటివి మీ అనుబంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. మీ భాగస్వామితో నిజాయితీగా మాట్లాడటం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. వారాంతంలో మీరు కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. తులారాశి ప్రేమికులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. శుక్రుడి ప్రభావం వల్ల మీరు మీ ప్రేమ భాగస్వామితో సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. మీ మధ్య ప్రేమ మరియు అనుబంధం మరింత బలపడతాయి. అవివాహితుల వివాహంలో అడ్డంకులు తొలగిపోవచ్చు.
సోమవారం రోజు ప్రేమ సంబంధాలలో కొంత ఉదాసీనత ఉన్నప్పటికీ ఈ వారం కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. కొత్తగా ప్రేమలో పడినవారు తమ భావాలను తమ పార్ట్నర్తో పంచుకోవడానికి ఇది మంచి సమయం. కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు. కాని మీరు ఓర్పుతో, అవగాహనతో వాటిని పరిష్కరించుకోవచ్చు. ఒకరిమీద ఒకరికి నమ్మకం పెంచుకోవడం ఈ వారం ముఖ్యమైన లక్ష్యంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికులకు ఆనందాన్ని కలిగించే చిన్న బహుమతులు ఇవ్వవచ్చు. విభేదాలను పక్కనపెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం మీ ప్రేమ జీవితాన్ని మరింత మధురమైనదిగా చేస్తుంది. తులారాశివారి కోసం కొన్ని పరిహారాలు. ప్రతి శుక్రవారం మీ ఇంటిలో పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేయండి. దీనివల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. శివాలయాన్ని సందర్శించి శివలింగానికి పాలతో అభిషేకం చేయించండి. ఇది మీ అవరోధాలను తొలగిస్తుంది మరియు మీకు శాంతిని తెస్తుంది. తెల్లవారుజామున బిల్వపత్రాలతో శివుని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. శ్రీసూక్తాన్ని పఠించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది మీ కష్టాలను తగ్గిస్తుంది. మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. కుటుంబంలో శాంతి కోసం లక్ష్మీనారాయణుడిని పూజించండి. పేదలకు దానం చేయడం వల్ల మీ చుట్టూ సానుకూల శక్తి పెరుగుతుంది. ఓం ద్రాం ద్రీం ద్రోం సహ శుక్రాయ నమః అనే శుక్రుడి బీజమంత్రంను ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. ఆదివారం రోజు సూర్యుడికి నీటిని సమర్పించడం మంచిది. తులారాశివారు తమ ఇంట్లో అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇంటి వాస్తు సరిగా ఉండాలని చూసుకోండి. ఈశాన్య దిశలో తెలుపు రంగు అలంకరణను ఉపయోగించండి. ఇది మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది. ఈ పరిహారాలు పాటించడం వల్ల తులారాశివారు తమ జీవితంలో ఆనందాన్ని, సమృద్ధిని, శాంతిని మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ వారం మీరు పెట్టుబడులపై జాగ్రత్త వహించి వివాదాలకు దూరంగా ఉంటే మంచి ఫలితాలు మీ కోసం వేచి ఉన్నాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.